Nandyal జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలో వివేకానంద జయంతి వేడుకలు శుక్రవారం ఘనంగా నిర్వహించారు. వివేకానంద విశ్వమానవ సేవా సమితి ఆధ్వర్యంలో వివేకానందుని విగ్రహాన్ని పట్టణంలో ట్రాక్టర్పై పెద్ద ఎత్తున ఊరేగింపు నిర్వహించారు. వివేకానందుని ఆశయాలను నేటి యువతరం ఆదర్శంగా తీసుకుని ఆయన అడుగుజాడల్లో నడవాలని ప్రముఖ పారిశ్రామికవేత్త టీఎంసీ వేణుగోపాల్ పిలుపునిచ్చారు. స్థానిక ఆవుల పుల్లారెడ్డి సేవా సమితి భవనం నుండి ప్రారంభమైన ఈ యాత్రను ప్రముఖ న్యాయవాది భాస్కర్ రెడ్డి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో స్వామి వివేకానంద విశ్వమానవ సేవా సమితి సభ్యులు శివప్రసాద్, ప్రజ్ఞా జూనియర్ కళాశాల ఎన్సీసీ విద్యార్థులు సోముల శ్రీనివాసరెడ్డి, ప్రముఖ పారిశ్రామికవేత్త టీఎంసీ వేణుగోపాల్, విశ్వ హిందూ పరిషత్ త్రినేత్ర మోహన్ రెడ్డి, పుల్లయ్య, సేన టౌన్ సిఐ రమేష్ బాబు, ఎస్ఐలు వెంకట్రెడ్డి, షేక్ నగీనా పాల్గొన్నారు.
పెద్దలకు మరియు ఇక్కడికి ఉత్సాహంగా పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, ప్రజలకు ఈ నిర్వహణలో మరియు అన్ని దాంట్లో సహకరించి వెనుకుండి ప్రోత్సహించినటువంటి వారి కుమారులు భాస్కర్ రెడ్డి గారు నిర్వహిస్తున్నారు. వారికి మరియు ఈ ప్రజ్ఞా స్కూల్ విద్యాసంస్థ చదువుకుంటూ ఇక్కడ ఎన్సీసీలో పనిచేస్తూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ఎన్సీసీ విద్యార్థులకు మరియు విశ్వ హిందూ పరిషత్ నాయకుడు అన్నగారు మోహన్ రెడ్డి అన్న గారికి మరియు ఇక్కడ పెద్దలకు, చిరంజీవి గారికి, పాత్రికేయులకు అందరికీ పేరు పేరున మా పోలీస్ శాఖ తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రెండో సంవత్సరం, పోయిన సంవత్సరం ఇలా ఈ జయంతి కార్యక్రమంలో పాల్గొనాలి సార్ అని వస్తాడు. అప్పుడు కూడా ఇదే మన నరసింహస్వామి ఉత్సవాలు ఉన్నాయి. అప్పుడు కూడా ఎంత బిజీగా ఉన్నానో మేము తప్పకుండా వస్తామని చెప్పేసి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మా యొక్క సేవ చేసినందుకు చాలా సంతోషపడుతూ మీ అందరూ కూడా ఆ రోజు ధన్యవాదాలు తెలుపుతున్నాము. అదే పద్ధతిగా ఆ రోజు ఈ రోజు కూడా ఇక్కడ ఈ కార్యక్రమానికి పాల్గొనే అవకాశం కల్పించి మీ ముందుకు వచ్చి ఈ యొక్క ఉత్సవ కార్యక్రమంలో పాల్గొని ఏర్పాటు చేశారు. కాబట్టి మీకు మరొక్కసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ మాట్లాడే అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొక పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇంకోటి కూడా మీరు మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు ఈ ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో, ఆవుల పుల్లారెడ్డి ట్రస్ట్ ఆధ్వర్యంలో. ఇంతకుముందు మనకు చెప్పారు సార్, ఏదైనా యోగా కార్యక్రమాలు ఎవరైనా మీ వాళ్ళు ఉంటే వెనక వచ్చి నేర్చుకోవచ్చు అని కూడా మనకు చెప్పడం జరిగింది. ఏదైనా ఉన్నా కానీ సోదరులుగా మేము కూడా మీకు ఫుల్ సపోర్ట్గా ఉంటామని మనకు తెలియజేయడం జరిగింది వీళ్ళందరూ కూడా. అలానే వివేకానంద విశ్వమానవ ఉత్సవ కమిటీ కొంచెం పేరు పలకడంలో కొంచెం ఇదిగా ఉంది. దయచేసి జగన్ గారు మాట్లాడితే తర్వాత ఫైనల్ మా సిఎస్ఆర్ గారు కూడా మాట్లాడతారు. మా అందరూ కూడా మా పోలీస్ శాఖను గౌరవించి ఇక్కడ బస్ స్టాండ్కి ఎదురుగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం చేశారు. మీకు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. నమస్కారం.
ఇతరత్ర కార్యక్రమాలను కూడా స్వచ్ఛందంగా విద్యార్థులకు ఎలాంటి ఫీజు లేకోకుండా వారికి నేర్పిస్తూ వాళ్ళలో చైతన్యాన్ని తీసుకొస్తున్నటువంటి స్వచ్ఛంద సంస్థ వారికి మరి ఒకసారి ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను. అదే కాకుండా ఈ స్వచ్ఛంద సంస్థ వారు చేపడుతున్నటువంటి అన్ని కార్యక్రమాలు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి విద్యార్థులకు ఏదైతే స్కూళ్ళలో నేర్పించకుండా ప్రస్తుతం ఉన్నటువంటి కాంపిటీషన్కి మాత్రమే వాళ్ళని తయారు చేస్తూ ఉన్నారో వాటికి దూరంగా ఉంచుతూ, ఫోన్కి దూరంగా ఉంచుతూ వారి ఆరోగ్య వికాసానికి, మానసిక వికాసానికి ఉపయోగపడే విధంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాలు చేపడుతున్నటువంటి ఈ స్వచ్ఛంద సంస్థ వారికి మరొకసారి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.